Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జాతీయ బీసీ సంక్షేమ సంఘం పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా చేపడుతున్నట్లు రాష్ట్ర కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్ పేర్కొన్నారు. ఈరోజు కాకినాడలో ఈ విషయమై ఆయన ప్రత్యేకమైన పత్రికా సమావేశం ఏర్పాటు చేసి బీసీలు ఎదుర్కొన్న పలు సమస్యలపై ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుందంటూ ఆయన తీవ్రమైన స్వరంతో ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ఈయన మాట్లాడుతూ ఈ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో ఢిల్లీలో జరిగే జంతర్ మంతర్ మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్రం నలువైపుల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు అక్కడికి చేరుకుంటున్నట్లు మరియు కాకినాడ జిల్లా నుంచి రెండు వందల మంది బయలుదేరుతున్నట్లు తెలిపారు. ఈ మహాధర్నా కార్యక్రమంలో కొంతమంది ఎంపీలు మరియు కేంద్ర మంత్రులు పాల్గొంటున్నట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మహాధర్నా కార్యక్రమం అనంతరం ప్రధానమంత్రి మోదీకి వినతిపత్రం ఇచ్చేందుకు ఇప్పటికే ఆయన అపాయింట్మెంటు పొందినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుత్తులు శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు వాసంశెట్టి భీమరాజు, మేడ్చల్ లక్ష్మణరావు జిల్లా కార్యదర్శి మరియు సభ్యులు దొడ్డి వీరేంద్ర, అనసూరి రాజకుమారి, చొల్లంగి శ్రీనివాసరావు, కొండల రాజకుమార్, సుందరపల్లి గోపాలకృష్ణ, పాతబిల్లి చంద్రశేఖర్, పెంకే శివులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు నురుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బీసీ సమస్యల పట్ల అన్ని ప్రభుత్వాలు నిర్లిప్తత వహిస్తున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. ప్రస్తుతం మనం కాకినాడలో బీసీలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నటువంటి గౌరవ సభ్యులు చొల్లంగి వేణుగోపాల్ గారి సందేశం కోసం మనం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం పిలుపు మేరకు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించారు. ఆ విషయమై రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది ప్రతినిధులను ప్రోగు చేసి ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించే కార్యక్రమం సంబంధించినటువంటి విజ్ఞప్తిని ఆయన ప్రజల ముందుంచుతూ బీఆర్ నైన్ టీవీతో మాట్లాడుతున్నారు. అయ్యా, మీరు ఈరోజు ఈ సభను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు? ఈ కార్యక్రమంలో పాల్గొనే వ్యక్తుల పేర్లు కూడా మరి వారి వారి సభ్యత్వం మరి వారి పదవులను కూడా మాకు తెలియజేస్తే మున్ముందు జరిగే కార్యక్రమాల్లో వారిని కూడాను పత్రికా ప్రకటనలో మనం తీసుకోవడం జరుగుతుంది. దయచేసి పాల్గొన్న వారి పేర్లు, వారి తరగ పదవుల హోదా తెలియజేయగలరు ముందుగా.
నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ని, అదే రకంగా ఉపాధ్యక్షులు భీమరాజు గారు, అధ్యక్షులు జిఎస్ గారు, మిగతా వాళ్ళు కూడా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు. అయితే ఇది మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం పదహారు పదిహేను పదహారు పద్దెనిమిది పంతొమ్మిది అక్కడ మేము ధర్నాలో పార్టిసిపేట్ చేస్తాము. మా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసి ఈ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారి వల్ల కొన్ని వందల వేల జీవోలు ఎంతోమందికి వృత్తి, ఈరోజు చాలామంది రాజకీయంగా ఎదిగారంటే ఆయన యొక్క పోరాటం మేరకే. అయితే ఈ పిలుపు కూడా ఎప్పటి నుంచో నిర్లక్ష్యం గురైనటువంటి బీసీలు ఈ భారతదేశంలో అందరూ స్వాతంత్రం వచ్చిందని సంబరాలు చేసుకుంటుంటే బీసీలకు మట్టికి స్వాతంత్రం రాలేదని చెప్పి మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం, అణిచివేతకు గురయ్యాం మేము. ఇటు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైద్య అన్ని రంగాల్లో కూడా మేము వెనకబడిపోయి ఉన్నాం. మమ్మల్ని ప్రత్యేకంగా అణిచివేశారు, ఈ రోజుకి అణిచివేస్తున్నారు. కాబట్టి మాకు ఏ విధమైన నిస్సహాయ స్థితిలో ఉన్న మాకు చట్టసభలో రిజర్వేషన్ కానీ కల్పించినట్లయితే మా బ్రతుకులు మారుతాయి, మా జీవితాలు బాగుపడతాయని చెప్పి ఉద్దేశంతో చట్టసభలో రిజర్వేషన్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆర్ కృష్ణ గారు ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. మరి అదే రకంగా రక్షణ చట్టం, ఈరోజు బయటికి వెళ్తే దళితులకు కూడా ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే అవన్నీ కూడా బీసీల మీదే పెడుతున్నారు. బీసీల మీద అనేక అవమానాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. కానీ మాకు ఎటువంటి రక్షణ చట్టం లేదు. కాబట్టి బీసీలకి రక్షణ చట్టం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే రకంగా ప్రైవేటీకరణ, ఈరోజు అన్ని ప్రైవేటైజేషన్ అయిపోయినాయి. ప్రతి వ్యక్తి ఎవరైతే ఏ కులం వాళ్ళైతే ఆ కంపెనీ ఫ్యాక్టరీ ఉంటుందో వాళ్ళ కమ్యూనిటీతోనే రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. బీసీలకి ఎక్కడ వేళ స్థానాలు కల్పించట్లేదు. కాబట్టి ప్రైవేటైజేషన్లో కూడా రిజర్వేషన్ కల్పించాలి, ప్రైవేటీకరణలో ఖచ్చితంగా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మూడో డిమాండ్గా మేము పెట్టాము. మరి జనగణన చేస్తా అంటున్నారు, మూకుమ్మడిగా మాకు జనగణన చేస్తే మాకు ప్రయోజనం లేదు, మాలో మాకు కొట్లాట్లు పెట్టినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కులాల వారీగా జనగణన చేయాలి. జిస్కే సంఖ్య బారే ఉత్నే భాగేదార్ అని కాన్షీరామ్ గారి నినాదం ఏదైతే ఉందో, ఎవరు ఎంత నిష్పత్తి ఉంటే వారి నిష్పత్తి ప్రకారం వారు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ దానిపైన ప్రత్యేకంగా సర్వే జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి అనేక అంశాలు దీంట్లో దాగి ఉన్నాయి. అవన్నీ కూడా బీసీల యొక్క అభివృద్ధి కోసము, బీసీల డెవలప్మెంట్ కోసం మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి పెద్ద ఎత్తున బీసీ సోదరులను సమీకరిస్తున్నాము. ఇప్పటికి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి మందిని సమీకరించిన ప్రతినిధులు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రత్యేకించి కాకినాడ నుంచి రెండు వందల మంది ఈ జిల్లా నుంచే వెళ్తడం జరుగుతుంది. మరి దాన్ని బీసీ సోదరులను గమనించాలి. ఈ పోరాటం మనది, మన హక్కుల సాధన కోసం మనంతా కూడా నడుము బిగించి ముందుకు రావాలి. మీరు ఒకటి గమనించాలి, బీసీలు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేక పోరాటాలు చేసాం. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే అక్కడ ధర్నా చేయడం జరిగింది. కానీ మాకు రిజర్వేషన్ శాతం పెంచండి, మా యొక్క జనగణన చేయండి అంటే రిజర్వేషన్ శాతం పెంచడానికి అవకాశాలు లేవు. సుప్రీంకోర్టు డైరెక్షన్స్, సుప్రీంకోర్టు ఆంక్షలు విధించింది, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ పెంచకూడదని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇన్ని ఆంక్షలు ఉంటే అగ్ర కులాలకి మీరు పది శాతం ఏ రకంగా కేటాయించారని మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు కేవలం పదిహేను శాతం మంది ఉన్నారు ఈ భారతదేశంలో. ఈ పదిహేను శాతంలో ఆల్రెడీ ఐదు శాతం ఎప్పుడో డెవలప్ అయి ఉన్నారు. స్కూల్స్, ఇండస్ట్రీస్, కాలేజీలు, భూములు అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి. మరి అభివృద్ధి చెందిన కులాలకి మళ్ళీ మీరు పది శాతం ఇస్తే, అంటే మిగిలిన పది శాతం మందికి టెన్ పర్సెంట్ ఇచ్చేస్తే అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూలో చాలామంది బీసీలు అనేక ఉద్యోగాలు కోల్పోయారు. ఏమీ లేనటువంటి ఓసీలు అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ చేజిక్కించుకున్నారు. మరి ఇంత అన్యాయం, ఇంత ఘోరం జరుగుతుంటే బీసీలు మేల్కొనాలని చెప్పి బీసీలను మేల్కొల్పడం కోసం ఈ కార్యక్రమం చేపట్టాము. మరి దశల వారీగా దీని పోరాటాలు ఉంటాయి. అందుకే అన్ని మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ప్రతినిధులందరినీ కూడా ఇక్కడి నుంచి మేము తరలిస్తున్నాము. మండల వారి గ్రామ స్థాయిలో నుంచి ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
మీ తాలూకా ప్రధాన డిమాండ్లు మీరు మాకు చెప్పుకొచ్చారు. అయితే రాజకీయ పరంగా మీరు అడుగుతున్న డిమాండ్లు ఏం లేవా?
ఉన్నాయి కదా, అందుకే కదా మాకు యాభై శాతం యాభై శాతం చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలి. అంటే మేము ఎవరి దయాభిక్ష మీద పార్టీల దగ్గర దేవుడించాలక్క లేకుండా మా యొక్క యాభై శాతం మాకు రిజర్వేషన్ కేటాయించినట్లయితే అన్ని పార్టీలు మాకు ఇస్తాయి. ఖచ్చితంగా మాలో అత్య నాయకత్వ లక్షణాలు ఉన్న ప్రతినిధులు ఖచ్చితంగా ఎన్నికవుతారు, మా కోసం పోరాటం చేస్తారు.
మరి దీనికి సంబంధించి ప్రస్తుత రాజకీయ పార్టీలో బీసీలు మంత్రులుగాను ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు. అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు దేశ ప్రధాని కూడా బీసీ. మరి ఈ విషయమై మీరు మోదీ గారికి కలిసి ఈ విషయం నిర్మించుకోవడానికి ఏమైనా ప్రణాళికలు రచించుకున్నారా?
మీరు చాలా మంచి విషయం చెప్పారు. ఎందుకంటే చాలామంది తెలియాలి అసలు. మోడీ గారు బీసీ, ఈ దేశానికి ప్రధాని. అంతకుముందు ఓసీ, ఆయన ప్రధాని ముందు దాన్ని ఆ కమ్యూనిటీ బీసీలో చేర్చారు. ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ దేశ ప్రధాని బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా ఆయన ఆర్ఎస్ఎస్ భావాజాలంతో ముందుకెళ్తున్నారు. ఆర్ఎస్ఎస్ యొక్క డైరెక్షన్ మీద ముందుకెళ్తున్నారు. ఈరోజు మేము ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే ఏ పోరాటం చేయలేదు, ఎక్కడ చిన్న నినాదం చేయలేదు, ఎక్కడ సభలు సమావేశాలు పెట్టలేదు. వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ బంగారం పనులు పెట్టినట్టు పెట్టించారు. ఎవరు అడిగారు, ఎక్కడ డిమాండ్ చేశారు, ఎక్కడ ధర్నాలు చేశారు, ఏ రాష్ట్రంలో ఉద్యమాలు చేశారు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు?
సార్ వే వేణుగోపాల్ గారు, ప్రశ్న మీరు మారుస్తున్నారు. బీసీగా మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మోదీ గారు.
ఆయన నివాసం ఢిల్లీ, ప్రతి ఒక్కరు తెలుసు. మరి ఆయనకు ఇంతమంది రాజకీయ ప్రతినిధులు, ఒక ఎంపీగా వ్యవహరించినటువంటి ఆర్ కృష్ణయ్య, మరి మీరు కొద్దిసేపు సమావేశంలో పంతొమ్మిది మంది పదిహేడు మంది ఎంపీలు కూడా వస్తున్నారు.
వస్తున్నారు.
మీరందరూ కలిసి ప్రధానమంత్రి మోదీ గారికి ఈ విషయమైనా వినతి పత్రం ఇస్తున్నారా లేదా?
ఖచ్చితంగా ఇస్తున్నాము. ఎందుకంటే ఆయన దగ్గర అపాయింట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. మేము వినతి పత్రం ఇస్తున్నాము. మా ప్రతినిధులు ఆల్రెడీ గతంలో ఇచ్చారు. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అదే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో పార్లమెంట్ సభ్యులు కావచ్చు, జా మళ్ళా మా యొక్క ఎంపీలు కూడా చాలామంది అక్కడికి వచ్చి అటెండ్ అవుతున్నారు. అదే రకంగా మంత్రులు కూడా, కేంద్ర మంత్రులు కూడా వచ్చి లాస్ట్ టైం కూడా వాళ్ళంతా అటెండ్ అయ్యి అడ్రసింగ్ చేయడం జరిగింది. మేము కలిసి ఖచ్చితంగా మా యొక్క డిమాండ్ల మీద మేము ఆయనకు వినపత్రం చేస్తాం.
సరే, ఈ సమావేశం తాలూకు ముఖ్యోద్దేశం మీరు విన్నారు కదా. బీసీ న్యాయం జరుగుద్దని, జరగాలని ఆశిస్తూ మీ B R nine T V from Kakinada.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. జంతర్ మంతర్తో ఆదరణని విజయవంతం చేయాలి.